హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు Vadi Neshtham agriculture channel. రైతు సోదరులు, ఈ ఏడాది మిర్చికి రేట్ ఎలా ఉండబోతుంది, అలాగే మిర్చి పరిస్థితి ఏంటిది, మిర్చి అప్డేట్ ఇస్తలేరు ప్రశాంత్ అన్న ఏందని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో నేను మా బావగారు చనిపోవడం వలన వీడియోస్ అనేది రెగ్యులర్గా పెట్టలేకపోవడం జరిగింది. ఆయనకు ముగ్గురు ఆడపిల్లలే, ఎంత కుంట భూమి కూడా లేదండి. సో దాని కొరకు అటు ఇటు ఆలోచించి తిరిగి చేయడం వలన వీడియో అయితే తీయలేకపోయాను. మిరపనారు చనిపోతూ ఉన్నవి, మిర్చి ధరలు ఎలా ఉండబోతున్నవి, అలాగే మిర్చికి రేటు ఉంటుందా ఉండదా అని చెప్పి చాలామంది కాన్ఫిడెంట్లో ఉన్నారు కాబట్టి అడుగుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళ డౌట్ని క్లియర్ చేయడం కోసం నేనైతే ఈరోజు ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఈరోజు తేదీ ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అండి. ఖమ్మంలో జెండా ధర చూసుకున్నట్లయితే పంతొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేల ఆరు వందలు కొనసాగుతూ ఉన్నవి. బెస్ట్ డీలక్స్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీలు ఉంటే పంతొమ్మిది వేల రూపాయల వరకు తేజాలు కొనుగోలు అవుతూ ఉన్నవి. అండ్ మీడియం మీడియం బెస్ట్లు పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. వర్షాల వలన కొన్ని చోట్ల మధ్యప్రదేశ్ కానివచ్చు, చైనా కానివచ్చు కొట్టుకొని పోయినవి. సో అది ప్రాబ్లం కాదు. కోల్డ్ స్టోరేజ్లో కూడా మనకు సరుకు అయితే కొంతవరకు నిండా ఉన్నవి కాబట్టి గుర్తుపెట్టుకోండి, వాటికి వీటికి సంబంధం అనేది ఉండదు. అట్లీస్ట్ మనకు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు కొత్త మిర్చికి కానీ రేట్ అనేది తగ్గదు. మీరు మాత్రం ఇది గుర్తుపెట్టుకొని వేసుకోండి. చాలామంది రైతులు తోటలు నాటుకున్నారు, ఫస్ట్ సెకండ్ స్ప్రే ఏం చేసుకోవాలని అడుగుతూ ఉన్నారు. మనం పెట్టేది ఎపిసోడ్ వైజ్గా పెడతా ఉంటాము, ఎలా పడితే అలా పెట్టము. ఏదైనా చెప్పామనుకో బ్రాండ్ అయి ఉండాలి, అది పని చేసి తీన పని చేసే తీరే బట్టి ఉండాలి. కాబట్టి ఆ విధంగా నేను తోట నాటుకోలేదు కాబట్టి ఇంకా ఎపిసోడ్ అనేది స్టార్ట్ చేయలేదు. ముందుగా చాలామంది నాటుకున్నారు, మొత్తం చనిపోయినవి. సో చనిపోకుండా విల్టు జాగ్రత్తల కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా నేను వీడియో పెట్టాను. చనిపోతుంది కూడా అని తెలిసినా కూడా మీరైతే తోట నాటుకుంటూ ఉంటున్నారు. ఎందుకంటే మనకు మగ కార్తె అనేది రాలేదు, ఎండల టెంపరేచర్ బాగా, ఎండ అయితే బాగా టెంపరేచర్ ఉంది. భూమిలో ఉన్న హీటు ఆ మొక్క వేరే దగ్గర నుంచి తీసుకొచ్చి నాటుతున్నాం కాబట్టి మొక్కలు చనిపోతూ ఉన్నవి. అలాగే ఫస్ట్ పార్ట్ ఏం చేసుకోవాలి, ఫస్ట్ పార్ట్లో ఏం వేసుకోవాలి, ఎంత లోతు దున్నుకోవాలి, ఇవన్నీ కూడా మన వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేస్తూ ఉంటానండి. మన వీడియోని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. దయచేసి లైక్ చేయండి. నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, వీడియో ఫాలో అవుతున్నాము అంటే ప్రతి రైతుల దగ్గరికి వెళ్ళి నేను వీడియోలు పెట్టడము, ఆ రైతు ఏం స్ప్రే చేస్తున్నారు, వాళ్ళ తోట ఎలా ఉన్నవి, మళ్ళీ అంత దిగుబడి రావడానికి కారణాలు ఏంటిది అనేది కూడా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. మిర్చి ధరల గురించి మీరు మ్యాక్సిమంగా పదిహేడు వేల నుంచి పద్దెనిమిది పంతొమ్మిది వేలు అయితే కొత్త మిర్చి ధరలు ఉంటవి, వేసుకోవచ్చు నిర్భయంగా. చాలామంది రైతులు నారు ఎదగట్లేదు కదా అని చెప్పి కాంప్లెక్స్ ఎక్కువ వేయడము, అలాగే అంటే మొక్క తీసుకున్నంత వరకే తీసుకుంటుంది, ఎక్కువ తీసుకోమంటే ఎట్లా తీసుకుంటుంది? నువ్వు అన్నం తినగలిగినా మాత్రమే తినగలుగుతావు, ఎక్కువ తింటే వాంతింగ్ చేసుకుంటావు కాబట్టి ఆ మొక్క కూడా తట్టుకోదు. అందుకోసం ఎరువులు యాజమాన్యాన్ని ఎక్కువ కూడా వాడవద్దని నేనైతే మీకు తెలియజేస్తా ఉన్నాను. నిన్న ఒక రైతు ఫోన్ చేసి కలప మందుకి అండ్ పై కొట్టే మందుకి తీసుకెళ్ళి కలప మందు నారులో కొట్టారు, నార మొత్తం చనిపోతూ ఉన్నవి. ఇలాంటి జాగ్రత్తలు పాటించమని నేనైతే మీకు తెలియజేస్తా ఉన్నాను. మిర్చి ధరల గురించి మీరు భయపడవద్దు. అది తాళైతే ఏసీ తాలు తొమ్మిది వేల మూడు వందలు తొమ్మిది వేల రెండు వందల రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. అండ్ మనకు త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్లు నాటకాలు చూసుకున్నట్లయితే బెస్ట్లు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు కొనుగోలు అవుతూ ఉన్నవి ఏసీ. సో సింజెంటా అనేవి కొంచెం తక్కువ ఉన్నవి. Three double five double five three one పన్నెండు వేలు పదమూడు వేలు, ఆర్మూరు కూడా పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల రూపాయల వరకు ఏసీ కొనుగోలు అవుతూ ఉన్నవి. తేజాకైతే మంచి డిమాండ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. వేరే వాటికైతే చెప్పలేము. మన వీడియో రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మొదటి స్ప్రే నుండి ఎపిసోడ్ వైజ్గా చెప్పుకుంటూ ఉంటాము. వైరస్ రాకుండా, వేరుకుళ్ళు రాకుండా, నల్లి అటాక్ కాకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, దాని కాన్సెప్ట్ గురించి మనం ప్రతిదీ కూడా వీడియో అనేది రోజు రెగ్యులర్గా కంటిన్యూ అయితే ఇవ్వబోతా ఉన్నాను. సో దయచేసి వీడియో లైక్ చేసి షేర్ చేయండి. మిర్చి ధరల గురించి ఎవరు ఇబ్బంది పడవద్దు, ఉంటుంది మ్యాక్సిమము వేసుకోండి. కాకపోతే ఎక్కువ పెట్టుబడి పెట్టుకోమాకండి, రెండు రోజులు మూడు రోజులు స్ప్రే చేసుకోమాకండి. ఎవ్రీ ఫైవ్ డేస్కి కొట్టే మంది ఏదైనా బ్రాండ్ కొట్టండి, బయోలు వాడొద్దు, గుర్తుపెట్టుకోండి. సో ఇదైతే నేను అచ్చుగుద్దినట్టు తెలియజేస్తా ఉన్నాను. సో బాయ్, ధన్యవాదాలు.